రైట్ బులెటిన్ లో BreakingNews చూద్దాం. నల్లమల అడవిలో పారే రాళ్ల వాగు ఇప్పుడు వజ్రాల వాగుగా ప్రచారం పొందుతోంది. అక్కడ వజ్రాలు దొరకడం దేవుడికే తెలియాలి గాని వజ్రాల ఆశతో పేదలు, కూలీలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వజ్రాల కోసం వాగులో తవ్వకాలు, శోధనలు సాగుతూ ఉండటంతో ఈ విషయం నంద్యాల జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. మహానంది మండలం గాజులపల్లె గ్రామ సమీపంలోని నల్లమల అడవిలో ప్రాచీన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం సందర్భంగా వజ్రాలతో తలంబ్రాలు పోశారనే నమ్మకం స్థానికుల్లో ఉంది. ఆలయం క్రింద భాగంలో ప్రవహించే రాళ్ల వాగును ప్రజలు ఇప్పుడు వజ్రాల వాగుగా పిలుస్తున్నారు. గత కొన్నేళ్లుగా ఈ వాగులో వజ్రాలు లభ్యమవుతున్నాయనే ప్రచారం ఉండేది. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు డబ్బు ఆశతో వాగులో వజ్రాల కోసం వెతికినా ఇప్పటి వరకు ఎవరికీ ఏ వజ్రం దొరకలేదని చెప్తున్నారు. కేవలం శుద్ధ రాళ్లు మాత్రమే లభిస్తున్నాయని తెలుస్తోంది. ఇక వజ్రాల వేటతో పాటు వాగు సమీపంలో కొత్తగా హోటళ్లు, కూల్ డ్రింక్స్ షాపులు, ఐస్ బండ్లు కూడా వెలిసి రద్దీగా మారాయి. వజ్రాలు దొరకకపోయినా వ్యాపారుల వ్యాపారం మాత్రం మూడు పూలు ఆరు కాయలుగా సాగుతోంది. ఫారెస్ట్ పరిధిలో ఉండే ఈ ప్రాంతంలో వందలాది మంది రోజు వజ్రాల కోసం వెతుకుతూ ఉండగా అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారులు జాగ్రత్తలు తీసుకుని వజ్రాల వాగు వైపు జన సంచారం నియంత్రిస్తే ప్రమాదాలు తప్పించుకోవచ్చని పలువురు సూచిస్తున్నారు.
ఇటీవల సోషల్ మీడియా ప్రభావంతో వజ్రాల వాగు పేరు పెద్ద ఎత్తున ప్రచారం కావడంతో వందలాది మంది ఆశావాహులు అక్కడికి తరలి వస్తున్నారు. గాజులపల్లె రైల్వే స్టేషన్ సమీపంలో ఉండటం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఉండటంతో మహిళలు కూడా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. రైల్వే సౌకర్యం కారణంగా గుంటూరు, విజయవాడ, ప్రకాశం జిల్లాల నుంచి కూడా పేద కూలీలు ఈ వజ్రాల వేటలో పాల్గొంటున్నారు. వజ్రాల కోసం వచ్చేవారు జల్లెడలు, గడ్డపారలు వంటి పరికరాలు తెచ్చుకుని వాగులో తవ్వకాలు చేస్తున్నారు. వజ్రం దొరికిందని అనుమానం కలిగితే దానిని పరీక్షించేందుకు అక్కడే కొందరు వ్యక్తులు పరికరాలతో పరీక్షిస్తున్నారు. ఒకప్పుడు ఒక్కరై పరీక్షించేందుకు పది రూపాయలు తీసుకుంటే ఇప్పుడు ఆ రేటు ముప్పై రూపాయలకు పెరిగింది. మరోవైపు అక్కడ వజ్రాలు దొరికిన ఆనవాలు కూడా లేవని, వజ్రాలు దొరుకుతున్నాయి అంటూ వదంతులు ప్రజలు నమ్మొద్దు అంటూ పోలీసులు అంటున్నారు.
చేస్తే నాకు తెలిసి
వంటల్లో ఏది కొనుక్కోక చూడాలి.
చేస్తే నాకు తెలిసి.